ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, మన అన్న చేసినటువంటి వ్యాఖ్యలు. సరే, ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మనం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా పాలన కొనసాగించినాం, అసలు మనకు దేనికి 11 స్థానాలు వచ్చినాయి, మనం నీతిగా కరెక్ట్గా ఎక్కడ అవినీతి చేయకుండా ఎక్కడ ఏమి చేయకుండా చేయాలంటే మన వల్ల కాదు. ఎంతో అవినీతులు చేసాం, అక్రమాలు చేసినాం కాబట్టి 11 వచ్చినాయి. మన జగనన్న ఏదో పెద్ద పెద్ద వ్యాఖ్యలు చేస్తాడు. సరే, మరి ఆ వ్యాఖ్యలు ఏంది, ఆ సమ్మలు ఏంది, పోలీసులకు సంబంధించి ఏ విధంగా మాట్లాడుతున్నాడు, పోలీసుల బట్టలు ఇప్పించాను అది ఇది అంటున్నాడు. మనం చేసినటువంటి అవినీతి, మనం చేసినటువంటి అక్రమాలు కూడా ఒకసారి మీడియా ముఖంగా రాష్ట్ర ప్రజానికానికి తెలియజేద్దామని అనుకుంటున్నా. ఇది కథ. మనమేమి ఒకటి రెండు లేవు, కొన్ని వందలు ఉన్నాయి మనం చేసినటువంటి పనులు. ఇకపోతే పోలీసు జోబు సంస్థగా వాడుకొని విచ్చలవిడిగా ప్రతిపక్ష నేతలు కార్యకర్తలపై తప్పుడు కేసులు బనాయించి అడ్డగోలుగా అరెస్టు చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు స్పందించలేదు? సమాధానం మనం చెప్పగలుగుతామంటున్నా. పోలీసు వ్యవస్థల్ని అడ్డం పెట్టుకొని మనం ఏ విధంగా ఆ గతంలో మనం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా రౌడీ షీట్లు ఓపెన్ చేసినాం, ఏ విధంగా బైండ్ ఓవర్లు ఓపెన్ చేసినాం, ఏ విధంగా సోషల్ మీడియాకు సంబంధించి కూటమి ప్రస్తుతం ఉండేటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి అప్పుడు మనం అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళ మీద ఏ విధంగా మనం కేసులు బనాయించినామో చెప్పగలరా? మనం చెప్పలేము. ఎందుకంటే మనం తప్పకుండా చేశాం కాబట్టి. అసలు పోలీసు వ్యవస్థలు బహిరంగంగానే బెదిరించినావు నువ్వు. నేను పోలీసులకి బట్టలు ఊడదీయించాను అంటున్నావు. పోలీసులు వేరే వేరే ఎక్కడ ఉన్నా సరే, వేరే దేశాల్లో ఉన్నా సరే నేను తీసుకోవచ్చా, బట్టలు ఊడదీసి నిలబెడతానంటున్నావు. మరి ఈరోజు ఇదే పోలీసులు నీ మీద కన్నా కేసు బనాయించితే నువ్వు లోపలికి పోవాలి కదా. మనం ముందుగానే బెయిల్ మీద ఉండేటువంటి వాళ్ళము. పోలీసుల్ని నువ్వు ఏ విధంగా బెదిరించినావు? ఏం అవసరం పోలీసుల్ని బెదిరియను మాట్లాడతా అంటే మనం చేసినట్టు ఇక్కడ తప్పకుండా రాష్ట్ర ప్రజానికానికి తెలియజేయాలా. మనమే ఒకటి రెండుగా చేసింది. పాపిరెడ్డిపల్లిలో రెండు కుటుంబాల మధ్య జరిగినటువంటి ఏదైతే ఘర్షణ ఉన్నదో ఆ ఘర్షణను మనం నీచంగా మన పార్టీ రంగేసుకొని మనం పార్టీని బతికించుకోవాలా అనుకుంటే అది కుదరదన్నా. ఎందుకంటే అక్కడ ఉండేటువంటి వాళ్ళకి తెలుసు, అందులోనూ మన పార్టీ ఎక్కడ ఆలుమూలాలు ఉన్నాయో తెలుసు, మన పార్టీ ఎక్కడ పుట్టిందో తెలుసు, మన పార్టీ ఎక్కడ అధికారంలోకి వచ్చింది తెలుసు, మనకు శవం అంటే ఎంత ప్రేమో తెలుసు, మనకు శవము అది లేదని తెలిసినప్పటికీ మనం ఆడికి పోయి చూసేటువంటి చూపు తెలుసు, నవ్వేటువంటి నవ్వు తెలుసు, ఓదార్చేటువంటి ఓదార్పు తెలుసు రాష్ట్రంలో ఉండే ప్రజలకని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉండా. అదేవిధంగా చూస్తే అధికారంలో ఉండగా ప్రతిపక్ష పార్టీ నేతలు కార్యకర్తలు సోషల్ మీడియాలో లెక్కనేనన్ని అక్రమంగా కేసులు కట్టింది ఘనత ఎవరిది?
మందే కదా. అదేవిధంగా రాష్ట్రంలో మనం అధికారంలో ఉన్నప్పుడు రూల్ ఆఫ్ లాని తుంగలో దొక్కి రాజారెడ్డి రాజ్యాంగాన్ని ఏ విధంగా మనం అమలు చేశాం, అదేవిధంగా గత 5 ఏళ్లలో 200 మందికి పైగా tdp కార్యకర్తలను అత్యంత కిరాతకంగా హత్య చేశారు. వేలాది మంది నాయకులపై, కార్యకర్తలపై తప్పుడు కేసులు పెట్టారు. పెట్టిన మాట వాస్తవం కాదా? మరి ఎవరు వ్యవస్థలు ఆదుకునింది, అడ్డంగా పెట్టుకొని వాడుకునింది? tdp ముఖ్య నాయకులపై 600 మందికి పైగా 750 అక్రమంగా కేసులు కట్టారు. 600 మంది పైన 750 అక్రమంగా కేసులు కట్టిన ఘనత మన పార్టీది. మనం మాట్లాడాలంగా చూడుంగా. 250 మందికి పైగా tdp సోషల్ మీడియా కార్యకర్తలపై సిఐడి పోలీసులు 309 అక్రమ కేసులు నమోదు చేసి అదేవిధంగా అక్రమంగా కేసులు కట్టారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ విధంగా జరిగిందో చెప్తా. పంచాయతీ ఎన్నికల్లో జరిగిన అక్రమాలు ఏందో రాసుకోండి మీడియా మిత్రులారా, మీరు రాసుకోండి. 322 అక్రమంగా పెట్టినటువంటి కేసులు, బలవంతపు నామినేషన్ల ఉపసంహరణ 1045, అదేవిధంగా ఎన్నికల కోడ్ ఉల్లంఘనలు 182, హత్యలు 3, హత్యాయత్నాలు 48, దాడులు 160, కిడ్నాపులు 48, బెదిరింపులు 241, ఆస్తుల విధ్వంసం 118. ఇది మనం స్థానిక సంస్థ, ఇది పంచాయతీ ఎన్నికల్లో జరిగినటువంటి అక్రమాలు. బలవంతంగా ఏకగ్రీవాలు జరిగినాయని సాక్షాత్తు అప్పటి ఎన్నికల అధికారి నిమ్మగడ్డ రమేష్ కుమార్నే కేంద్రానికి లేఖ రాసిన పరిస్థితి. మనం 5 ఏళ్లలో పాలనలో దాడులు, దౌర్జన్యాలు, అక్రమ కేసులు, కక్ష సాధింపు చర్యలు తప్ప సాధించినటువంటి బఫో ఏమీ లేదు. అదేవిధంగా చూస్తే మన పాలనలో నేరాలు, ఘోరాలు, వ్యవస్థలు ఏ విధంగా నిర్వీర్యమో చెప్తా చూసుకోండి. కేటగిరీ వచ్చి బీసీ 300, ఎస్సీ 192, ఎస్టీ 88, మైనార్టీలు 11, మహిళలు 2027, పార్టీ కార్యకర్తలు 79, ఎన్నికల కోడ్ సమయంలో హత్యలు 13, ఎన్నికల తర్వాత సమయంలో హత్యలు 6, tdp పార్టీ కార్యకర్తలపై కేసులు 2005, అదేవిధంగా అమరావతి రైతులపై అక్రమ కేసులు 2526 కేసులు, జనసేన కార్యకర్తలపై కేసులు 2014, బీజేపీ కార్యకర్తలపై కేసులు 69. 5 ఏళ్ల పాలనలో జరిగినటువంటి మన పాలనలో జరిగిన హత్యలు ఏందిరా అంటే 2686 మందిని మన పొట్టను పెట్టుకున్నాం జగనన్న, దీనికి ఏం చెప్తావు? అదేవిధంగా ప్రజలు ప్రశాంతత కోలుకున్నారు కానీ ఇలాంటి ఫ్యాక్షన్ కోలుకోలే జగనన్న, మనం దీనికి ఏం చేద్దాము? దీనికి చెప్పు దానికి సమాధానం. మరి మనం మాట్లాడింది మనం చేసింది కూడా ఉండాలి కదా. మన 5 ఏళ్ల పాలనలో రాప్తాడు నియోజకవర్గంలో 6 మండలాల్లో తోపుదుర్తి సోదరులు సాగించిన అరాచకాలు, దౌర్జన్యాలు, బలైన బాధిత కుటుంబాలు అనేకం ఉన్నాయి. వారందరినీ జగన్ నువ్వు పోయి పరామర్శించు, యథా లేడు తదా ఏమి చెప్తావు? అదేవిధంగా మళ్ళీ సీమలోకి వచ్చి మళ్ళీ రక్త చరిత్ర మొదలు పెట్టడానికి మన అన్న వచ్చినట్టే ఉన్నాడు. మనం అధికార దాహం తీర్చుకోవడానికి ప్రశాంతంగా ఉన్న జిల్లాల్లో మనం అక్కడికి పోయి అరాచకాలు సృష్టించొద్దు. నేను మళ్ళీ చెప్తున్నా, నీ పాదం వద్దునైనా నువ్వు ఫ్యాక్షన్ బూతు, మళ్ళీ నువ్వు ఫ్యాక్షన్ అయితే మొదలు పెట్టొద్దని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. చూద్దాం ఈయన చేసినటువంటి కథ ఏందనేది. తోపుదుర్తి నట్టుకున్న ఓ బీసీ ఎస్ఐపై తోపుదుర్తి దౌర్జన్యం చేశాడు, గుర్తుండదే. జిల్లాలో 45 మందిని పొట్టన పెట్టుకున్నది మన పార్టీదే. ఒక లింగమయ్య కుటుంబాన్నే కాదు, తోపుదుర్తి సోదరుల వల్ల బలైపోయిన బాధ్యతలందరినీ కూడా మన అన్న పోయి పరామర్శించాలి. మళ్ళా అనంతపురానికి హత్య రాజకీయాలు చేసేదానికి వచ్చినాడు తప్ప వేరే దానికి ఇంకో దానికి వచ్చినాడా లేదా అనేది మరి అన్న చెప్పమని చెప్పు. మరి ఇప్పుడు అనంతపురానికి వచ్చింది నువ్వెందుకు? మనం హత్య రాజకీయాల్ని మనం ప్రోత్సహించేదానికైనా వచ్చింది. మన పార్టీ హయాంలో తోపుదుర్తి సోదరులు తనపై అక్రమ కేసులు పెట్టారని వేధిస్తూ ఫేస్బుక్లో ఇటీవల పోస్టులు పెట్టిన ఓ యువకుడు రైలు పట్టాలపై శవమై తేలినాడు. ఆ కుటుంబాన్ని పోయి పరామర్శించకపోయినావా? వాళ్ళని ఎందుకు పరామర్శించలా? జాకీ బ్రాండ్ను బట్టలు తయారు చేసుకుని పేజ్ ఇండస్ట్రియల్ లిమిటెడ్ రాష్ట్రం నుంచి ఎందుకు వెళ్ళిపోయింది? మన అరాచక పార్టీ నేతలు ఎలా తరిమి కొట్టారో ప్రజలు వివరించి చెప్తారు. జగన్మోహన్ అన్న వాడికి పోయి ఈను ఎందుకు ఇట్లాంటి అవులే రాతలు, అవులే మాటలు, అవులే అన్నీ రాసేది? మనం ఏ విధంగానైనా సరే రాష్ట్రంలో 5 ఏళ్ల పాటు మనం అధికారంలో ఉన్నప్పుడు మేము ఇన్ని పరిశ్రమలు తెచ్చినాం. రాష్ట్రంలో ఇంత మేము ఉన్నప్పుడు మేము దాన్ని ఏమంటారు బా, ఇది రాష్ట్ర ఆదాయాన్ని పెంచినాం, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించినాం. ఇట్లాంటి ఏమన్నా చెప్పు పోయి. ఎంతసేపటికి పోలీసులు బట్టలు తెచ్చాం, మేము అధికారంలోకి వచ్చాం, పోలీసులు ఇది చేస్తాం, పోలీసులు పోలీసులు అంటున్నారు. ఇదే పోలీసులే మనం అధికారంలో ఉన్నప్పుడు ఉండేటువంటి పోలీసులే ఉన్నారు ఇప్పుడు కూడాను. ఇప్పుడేం కొత్తగా ఏం మారలేదా? అదే హోంగార్డులు, అదే కానిస్టేబుల్, అదే హెడ్ కానిస్టేబుల్ ఉన్నారు, అదే ఏఎస్ఐలు ఉన్నారు, అదే ఎస్ఐలు, అదే సిఐలు, అదే డిఎస్పీలు, అదే ఎస్ఐలు, అదే ఆ ఎస్పీలు ఉన్నారు. మరి ఎక్కడ మారినారు? ఏదో మనకు అతిగా ప్రవర్తించినటువంటి ముగ్గురు నలుగురు తప్ప. సో నేనేం చెప్తానంటే రాష్ట్ర ప్రజలారా, రాబోయేటువంటి రోజుల్లో ఇటువంటి శవరాజకీయాలు మచ్చుగా ఉన్నాయి. కానీ ఇవన్నీ చదివితే కూడా మాకు మా పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది. ఎందుకంటే మేము చేసినటువంటి అక్రమాలు, అవినీతి ఆ రేంజ్లో ఉన్నాయి. కానీ నేను రాష్ట్ర ప్రజానీకానికి ఏమి తెలియజేస్తానంటే, గతంలో మేము ఎక్కడా కూడా పరామర్శలకు కానీ, అదేవిధంగా ఎక్కడైనా సరే అన్యాయాలు అక్రమాలు జరిగినా, హెలికాప్టర్లో నుంచి పోయి రైలు ఏదో ప్రమాదం జరిగినా కూడా హెలికాప్టర్లో నుంచి చూసినాం. అదేవిధంగా ఇంకా ఇటువంటి ఎన్నో ఉన్నాయి. ప్రజల మధ్యలోకి వచ్చి ప్రజల కష్ట సుఖాలు తెలుసుకునేదానికి జగనన్న ఆశపడడు. ఈరోజు మేము ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి మాకు శవ రాజకీయాలు చేయాలి కాబట్టి రాష్ట్రంలో మేము ఎక్కడైనా సరే శవాలు కనపడితే శవాల దగ్గరికే పోవాలా. అదే మేము శవాల దగ్గరికి కాకుండా ప్రజల మధ్యలోకి పోయి నిలబడుకుంటే ప్రజలు అడిగేటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పే దమ్ము మాకు లేదని చెప్పి కూడా ఈ మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా తప్పకుండా రాబోయే రోజుల్లో మరిన్ని వీటాటి మీరు మా అన్న మాట్లాడేటువంటి మాటలు చూడాల్సి వస్తుంది. కానీ పోలీసు యంత్రాంగానికి నేనేం తెలియజేస్తాను అంటే, గతంలో మీరు మేము చెప్పినటువంటి పనులు చేశారు కొంతమంది, అందరినీ పోలీసు వ్యవస్థను అందరినీ కూడా నేను అనడం లేదు, కొంతమంది అధికారులు మాత్రమే నేను అంటా ఉన్నాను. ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో పోలీసు వ్యవస్థ మరింత ముందుకు పోతూ ఉండాది, బాగా ఉండాదని కూడా నా అభిప్రాయం. మా అన్న అంటే ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడతాడని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.